ప్రపంచ దేశాలు ఖండాలు దాటిపోతున్న కాటేరమ్మ తల్లి మహిమ. ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం లక్షల సంఖ్యలో మర్రి చెట్టుకు ముడుపుల రూపంలో వేలాడుతున్న టెంకాయలే. హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరు సిటీ నుంచి కల్లహల్లి రోడ్డులో కంబల్లిపురం అనే గ్రామంలో ఈ కాటేరమ్మ తల్లి దేవాలయం అయితే ఉంటది. ఇక్కడ కాటేరమ్మ తల్లి ప్రత్యేకత ఏమిటంటే, కాటేరమ్మ తల్లి పుట్టిన ఈ మర్రి చెట్టు దగ్గర 9 వారాలు ఇక్కడికి వచ్చి 9 ముడుపులు కట్టి ప్రదక్షిణలు చేర్చే వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా పెళ్లి అయ్యి ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు పుట్టలేదని బాధపడే వాళ్లకు ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు పుట్టారని, ఉద్యోగం రాని వాళ్లకు ఉద్యోగం వచ్చిందని, ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు సమస్యలు పోయి ఆరోగ్యంగా ఉన్నామని ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతో మంది చెబుతున్నారు. ఇంకా నరదిష్టికి నాపరాయే పగులుతుంది అంటూ ఉంటారు. అలాంటి నరదిష్టిని కూడా ఒక్క నిమ్మకాయతో దిష్టి తీసి కింద వేసి మన కాలితో తొక్కమంటారు. అంతే, దిష్టి కూడా పోతుంది. భూత ప్రేతాలు దయ్యాల వల్ల పీడించబడే వాళ్ళు ఇక్కడికి వచ్చి దిష్టి టెంకాయతో దిష్టి తీపించుకుంటే వాటి పీడ విరగడి చేసి కాటేరమ్మ తల్లే వాళ్ళను కాపాడుతుంది. ఇకపోతే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 252 అడుగుల ప్రత్యంగిరి దేవి విగ్రహాన్ని కూడా ఇక్కడే కడుతున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు అన్నం కోసం ఇబ్బంది పడకుండా ఉచిత అన్నదాన కార్యక్రమం నిత్యం జరుగుతూనే ఉంటుంది. కాటేరమ్మ తల్లి మహిమలు తెలుసుకున్న భక్తులు వేల సంఖ్యలో కార్లల్లో, బైకుల్లో, బస్సుల్లో ఇక్కడికి వస్తూనే ఉంటారు. మనం ఇక్కడికి సులభంగా రావడానికి ప్రతి 5 నిమిషాలకు ఒకసారి గవర్నమెంట్ బస్సులు వస్తూనే ఉంటాయి. ఇన్ని మహిమలు కలిగిన కాటేరమ్మ తల్లిని మీకు టైం ఉన్నప్పుడు వచ్చి దర్శించుకోండి, మీకంతా మంచిగా జరుగుతుంది. అలాగే కాటేరమ్మ తల్లి మహిమలు చూడాలి అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. సరే అయితే ఉంటా మరి.